మాంకాలమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ తల్లుల అనుగ్రహంతో దుబ్బాక నియోజకవర్గం ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కోరుకున్నారు. siddipet జిల్లా దుబ్బాక పట్టణంతో పాటు ఎమ్మెల్యే స్వంత గ్రామమైన పోతారంలో నిర్వహించిన బోనాల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పోతారం గ్రామంలో ప్రతి సంవత్సరం బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి కెసిఆర్ అన్ని ఆలయాలను అభివృద్ధి పరిచేందుకు కృషి చేశారని గుర్తు చేశారు.
ఈరోజు పోతారం మా సొంత గ్రామంలో మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఎల్లమ్మ తల్లి, మాంకాలమ్మ తల్లి, పోచమ్మ తల్లి మరి ఉత్సవాలు మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మరి జరుపుకోవడం, గ్రామస్తులందరూ కూడా మరి వాళ్ళ బంధుమిత్రులతోటి వచ్చి మరి దేవుణ్ణి మరి ఆరాధించి మరి అంగరంగ వైభవంగా మరి ప్రతి సంవత్సరం కూడా మా సొంత గ్రామంలో ఉత్సవాలు జరుపుకుంటాం. అదే ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా మరి బోనాలు సమర్పించి మా మహిళలందరూ కూడా బోనాలు సమర్పించి అమ్మవారిని దర్శించుకొని మరి బంధువులతోటి పిల్ల పాపలతోటి బ్రహ్మాండంగా పండుగ జరుపుకుంటున్నాం. మరి అందరు కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మంచి వర్షాలు పడి మరి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా మరి మంచి పంటలు పండి అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ మరి అదేవిధంగా మరి గతంలో కూడా మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని దేవాలయాలకు మరి అన్ని చిన్న దేవాలయాలకు పెద్ద దేవాలయాలకు కూడా మరి ప్రభుత్వమే స్వయంగా మరి అన్ని పండుగలు కూడా నిర్వహించి దసరా పండుగ కానీ మరి అదేవిధంగా బతుకమ్మ పండుగ కానీ మరి ముస్లింలకు సంబంధించిన రంజాన్ కానీ క్రిస్మస్ కానీ మరి అన్ని కులాలను మతాలను గౌరవించే మరి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కెసిఆర్ గారు మరి అందరికీ కూడా అన్ని విధాల సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి గత 10 సంవత్సరాల నుంచి కూడా మంచి వర్షాలు పడ్డాయి, ప్రాజెక్టులకు నీళ్ళు వచ్చి మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో మరి ఆ ప్రభుత్వంలో కూడా ఉన్నారు. మరి ఇప్పుడు కూడా అదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఇప్పటి ప్రభుత్వం కూడా అన్ని విధాల అందరినీ కూడా ఆదుకోవాలి, మరి అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మరి ఈరోజు అందరం కూడా ఎవరు ఏదైనా ప్రజలు ముఖ్యం, ఈ ప్రాంతం ముఖ్యం, మరి అందరూ అమ్మవారి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నాం.